నేను మీ రాము పెరిక. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారిని చూసి నిజంగా చాలా విషయాలు నేర్చుకోవాలి. ఇప్పుడు నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే ఒకసారి ఇది చూద్దాం. మా భూమి రథయాత్ర పేరుతో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రతి ఊర్లో ఉన్నటువంటి, ప్రతి మండలంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ అయి ఉండొచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ అయి ఉండొచ్చు, అన్నింటినీ పరిశీలిస్తూ అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి, భోజనం ఎలా పెడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి అన్నింటినీ పరిశీలిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, అక్కడ వార్డ్స్ ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎలా పనిచేస్తున్నారు అని చెప్పేసి ప్రతి విషయాన్ని పరిశీలిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వెళ్తున్నారు. సో ఇప్పుడు ఈ విషయం చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఒకసారి ఇది చూద్దాం. మళ్ళీ పురుగుల అన్నమే, మారని సర్కార్ తీరు, విద్యార్థుల భోజనంలో పురుగులు, వికారాబాద్ జిల్లా కేజీబీవీలో విద్యార్థుల ధర్నా, సరైన భోజనం పెట్టడం లేదని ఆవేదన, గుడ్లు పండ్లు సిబ్బంది తీసుకుంటున్నారని ఆరోపణ. విద్యా సంవత్సరం మారినా విద్యాశాఖలో మాత్రం మార్పు రాలేదు. గత ఏడాది పురుగుల అన్నం తిని పలువురు విద్యార్థులు చనిపోయారు. వందలాది మంది పిల్లలు హాస్పిటల్లో చేరి ప్రాణాలతో బయటపడ్డారు. అయినా అటు సర్కారులో ఇటు అధికారులు ఎలాంటి మార్పు రాలేదన్న విమర్శలు వస్తున్నాయి. స్కూల్స్ ప్రారంభమైన నెల రోజులు కాకముందే అప్పుడే అన్నంలో పురుగులు వస్తున్నాయంటూ విద్యార్థులు రోడ్డెక్కిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలోనే కేజీబీ విద్యార్థులు ఆందోళన దిగిన సంఘటన. రైట్. ఈ మధ్య మనం రీసెంట్గా కూడా చూసుకుంటే మన పురుగులు అన్నం పెడుతున్నారు అని చెప్పేసి రోడ్డు మీద విద్యార్థులు ధర్నాకి దిగిన విషయం చూసాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ని ఎందుకు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు? స్వయాన ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారే, స్వయాన మన తెలంగాణలోని ఎడ్యుకేషన్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి శాఖకి ఇలాంటి దుస్థితి వస్తే మిగతా శాఖల పరిస్థితి ఏంటి? ఎవరు పట్టించుకోవాలి వీటిని? ఒకసారి ఆలోచించాలి. పురుగులు తినాను మరీ పిల్లలకు కూడా అన్నం పెట్టలేనంత దీనస్థితిలో ఈ గవర్నమెంట్ ఉందా? ఎందుకు ప్రభుత్వ పాఠశాలని గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు?